ఏర్పాటు చేసిన ఈ టోర్నమెంట్ స్మారక టోర్నమెంట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన వాళ్ళు ఎవరు అంటే రామిరెడ్డి రాజిరెడ్డి గారు వాళ్ళ యొక్క తండ్రి యొక్క జ్ఞాపకార్థకంగా పాపయ్య గారి సంగారెడ్డి పేరు మీద స్మారక టోర్నమెంట్ కామారం తాండా వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దసరా హాలిడేస్లో ప్రతి ఒక్క విద్యార్థులు కానీ బయట వర్క్ చేసుకుంటున్న వాళ్ళు కానీ అందరూ కలిసిమెలిసి క్రీడా స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ ఈ టోర్నమెంట్ని ప్రతి ఒక్క యూత్ కూడా కలిసిమెలిసి ఉండే విధంగా వాళ్ళ యొక్క మనసులు కలిసే విధంగా ఈ యొక్క విజయదశమిని ఈ విధంగా జరుపుకునేటట్టుగా మేమందరం ఒకే త్రాటిపైన నడిచే విధంగా ఇక్కడ కలిసేటట్టుగా ఈ టోర్నమెంట్ని వాళ్ళ యొక్క తండ్రి యొక్క జ్ఞాపకార్థకంగా ఈ టోర్నమెంట్ని నిర్వహించడం జరుగుతుంది.